నేను agriculture ఇంజనీరింగ్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నాకు ఫార్మింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది. అందుకని యూట్యూబ్లో వీడియోస్ అవి చూసి దీని గురించి ఇక్కడ మహబూబ్ నగర్లో స్టార్ట్ చేశారని తెలిసిందని మేము దీని గురించి రీసెర్చ్ చేద్దామని వచ్చాము, నేను మా ఫ్రెండ్. సో దీన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అసలు దీనివల్ల యూజెస్ ఏంటి, ఆ మిల్క్ వల్ల ఏమేమి యూజెస్, దానివల్ల అసలు ఎందుకు అంత కాస్ట్ పడుతుంది, అవన్నీ డీటెయిల్స్ అసలు ఎంక్వైరీ చేద్దాము, దాని గురించి రీసెర్చ్ చేసి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాము. అందరూ డాంకీస్ అంటే చాలా చీప్గా చూస్తారు. ఇంకా అసలు ఇంత సంపాదిస్తున్నారు డాంకీస్ నుంచి అంటే చాలా ఆశ్చర్యం వేసి అసలు ఏంటి దానివల్ల ఏమి ఉపయోగాలు అసలు ఏంటి అనేది దీని గురించి తెలుసుకోవాలని చూస్తున్నాము. ఈ ఫార్మింగ్ రీసెర్చ్ చేశాక మాకు దీనిపైన చాలా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. సో మేము దీని గురించి ఇంకా బాగా స్టడీ చేసి మేము స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము ఈ ఫార్మింగ్.
1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి పెట్టారని చూసి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత రియల్లీ ఇది చాలా బాగుంది. మొత్తం డాంకీస్ కానీ, మెయింటెనెన్స్ కానీ, దాని ఒక షెడ్స్ కానీ, దాని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరు, వీళ్ళ మెయింటెనెన్స్ ఎవ్రీథింగ్ బాగుంది. దీనిపైన చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇక్కడ వీళ్ళు ఇంత 1 క్రోర్ ఇన్వెస్ట్ చేసి పెట్టి వీళ్ళు దీని నుంచి ఇన్కమ్ అవుట్పుట్ కూడా ఎక్కువ ఉందని చూశాను. The business అనేది చాలా హైగా ఉంది. 1 లీటర్ పాలు 1500 to 7000 rate ఉందంట, అకార్డింగ్ టు the దాని లోపల ఉన్న మాయిశ్చర్ కంటెంట్ని బట్టి. ఇక్కడ వీళ్ళకి ఎంత మాయిశ్చర్ కంటెంట్లో మిల్క్ వస్తుంది, ఎంత క్వాంటిటీ, ఎంత క్వాలిటీ ఉంది, ఇవన్నీ కనుక్కుందామని వచ్చాను. అండ్ ఎక్సెట్రా దీంట్లో breeds, A type of breeds ఉంటాయి, అంటే ఇండియన్ బ్రీడ్సా లేకుంటే ఫారెన్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారా, ఇవన్నీ అజంప్షన్స్. వీళ్ళు ఎలా ఈ ఐడియా వచ్చింది వీళ్ళకి, దీన్నే ఎందుకు పెట్టాలనుకున్నారు, కంపేర్ టు కవ్ ఉంది, గోట్ ఫార్మింగ్ ఉంది, పౌల్ట్రీ ఉంది, ఎక్సెట్రా ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇది ఎందుకు పెట్టాలనుకున్నారో ఈ ఐడియాని మేము కూడా గ్రాప్ చేసి దాన్ని మేము కూడా ఇది మాకు నచ్చితే వీళ్ళ సపోర్ట్ ద్వారా మేము ఇంకొక ఫామ్ని తయారు చేసి మన ఇండియాలో ఇది హెల్త్ ఇష్యూస్కి ఈ మిల్క్ చాలా ఉపయోగం అని విన్నాను. Asthma patients, something etcetera, breathing problems ఉండే వాళ్ళకి మన ఎక్స్పోర్ట్ చేసే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇండియాలోనే ఇలాంటి డెవలప్ చేద్దామని అనుకొని ఒక ఇంట్రెస్ట్ తెలుసుకోవాలని వచ్చాము.